Hello all, welcome to our channel sreelakshmicreation. ఈరోజు నేను ఈ వీడియో అయితే ప్రకృతిలో కాసేపు అని పోస్ట్ చేస్తున్నాను. చూడండి, జాజిమల్లి పూలు పీకడానికి వచ్చాను. చాలా మంచిగా పూసాయన్నమాట. ఇవి హార్వెస్ట్ చేసుకొని వెళ్దాము అనేసి వచ్చాను. చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. ఈవినింగ్ టైము మంచిగా ఇంటి ముందే పందిర్లో పెరిగిందనమాట ఈ చెట్టు. చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో. కట్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. మీరు ఎప్పుడైనా ఈ విధంగా హార్వెస్ట్ చేశారా? చేసి ఉంటే నాకు కమెంట్ బాక్స్లో ఎస్ అని కమెంట్ చేయండి. ఇంకొకటి, నా ఛానల్ ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా మీరు మీ డిస్టిక్ పేరు ఏదైనా అలా మెన్షన్ చేయండి మీకు పాసిబుల్ అయితే ఫ్రెండ్స్. చూడండి, మంచిగా హార్వెస్టింగ్ అయిపోయింది జాజి మల్లెలు. ఇప్పుడు సీజన్ కదా, అందుకని కట్ చేసుకునేకైతే వచ్చేసాను. ఇది ఇంటి ముందునే పెంచిన చెట్టు అనమాట. చాలా నేచురల్గా ఆర్గానిక్ వేలోనే పెంచారు. మంచిగా స్మెల్ వస్తుంటాయి ఫ్లవర్స్ అయితేనా. ఫైనల్గా ఇన్ని ఫ్లవర్స్ అయితే కట్ చేశాను అనమాట. ఇవన్నీ కట్టడానికి తీసుకెళ్దాం అనేసి ఇంకా పక్కన పెట్టేశాను. తర్వాత ఇంటి ముందే ఉన్న వచ్చేసి బ్రింజాల్ అనమాట. ఇది ఇది ఫుల్లీ ఆర్గానిక్. వచ్చి చూసాను, చాలా మంచిగా కాసాయి. ఇది త్రీ ఇయర్స్ నుంచి ఇది ఆర్గానిక్ వేలోనే పెరుగుతుందన్నమాట. చూడండి ఈ విధంగా ఉన్నాయి. కట్ చేసుకున్నాను కొద్దిగా. వీటితో మీకు కర్రీ చేయడం తెలుసా? నేనైతే కర్రీ చేస్తాను, ఫ్రై చేస్తాను, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మనము డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్లోకి కూడా సైడ్లో కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. వీటితో నేను కర్రీ చేసినప్పుడు కూడా నా ఛానల్లో పోస్ట్ చేశాను. అది కూడా లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, పోస్ట్ చేయండి. ఇది ఫుల్లీ ఆర్గానిక్ ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నారా ఆర్గానిక్ సీడ్స్ కావాలి అని నాకు ఒకటి రిక్వైర్మెంట్ అయితే వచ్చింది. వాళ్ళకి అరేంజ్ చేయడానికి అయితే చూస్తున్నాను. ఈ విధంగా హార్వెస్ట్ చేసేసుకున్నాను. మనసుకైతే చాలా హాయిగా అనిపించింది. ఇంకా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ కూడా పెట్టాలి అని అయితే ప్లాన్ చేస్తున్నాను. అవి పెట్టేటప్పుడు ఒకసారి మీకు కూడా నేను పోస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇక్కడే వచ్చేసి మనకు డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉన్నాయన్నమాట. ఫ్లవర్స్, అరటి చెట్లు, కాసి ఆకు అవంతా ఉంది. అవి కూడా ముందు ముందు వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇవి రెడ్ ఫ్లవర్స్ షోవి అనమాట. ఫైనల్గా ఇన్ని బ్రింజాలు అయితే హార్వెస్ట్ చేసేసాను అనమాట నేను. ఇంకా గార్డెన్లో ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి లుక్ వేసేద్దాం రండి. ఇక్కడ చూడండి, రోజు చెట్లు కూడా ఉన్నాయి. దానికి ఎగ్ షెల్స్ వేస్తే మంచిగా ఫ్లవర్స్ కూడా వస్తాయి. ఇది వచ్చేసి షో ఫ్లవర్ చెట్టు అనమాట. రెడ్ కలర్లో వస్తాయి ఫ్లవర్స్, మంచిగా ఉంటాయి. జస్ట్ ఫర్ షో అనమాట. ఇవి ఇంకా వైట్ నందివర్ధనం కూడా ఉన్నాయి, మునగ చెట్టు, తర్వాత దానిమ్మ, ఇంకా కొద్దిగా ముందు వెళ్తే అరటి చెట్టు, తర్వాత కొబ్బరి చెట్టు ఉండింది. ఇదేమో మందారం, చాలా మంచిగా వచ్చే ఫ్లవర్స్ చూడండి. అరటి చెట్టు గల్ల అయితే ఎంత మంచిగా వచ్చిందో, ఫుల్లీ ఆర్గానిక్ అన్నమాట. ఇది వీడియో షూట్ చేసి చాలా రోజులు అయింది యాక్చువల్గా, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇవి మంచిగా వచ్చేసాయి పెద్దగా. అవి పెద్దవి అయినవి కూడా మీకు ఒకసారి ఇంకొక షార్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను మందారం పువ్వులన్నీ కట్ చేసుకున్నాను. అమ్మవారికి రెడ్ కలర్ ఫ్లవర్స్ అంటే ఎంతో ఇష్టం కదా, పెడదాము అని తీసుకొచ్చాను. ఇది వచ్చేసి కాసి చెట్టు, కాసాకు అంటారు. కాయలు అయితే ఈ విధంగా గ్రీన్ కలర్లో ఉంటాయి, మాగిన తర్వాత బ్లాక్ కలర్లో వస్తే స్వీట్గా ఉంటాయి. మా సైడ్ అయితే మేము ఓన్లీ కాయలు మాత్రమే తింటూ ఉండేవాళ్ళము. బట్ బెంగళూరులో దీన్ని వచ్చి స్పెషల్గా అమ్ముతారు. దీన్ని పప్పు చేస్తారంట, వీటితో ఫ్రై చేస్తారంట. ఇవి తినటం వల్ల స్టమక్ అంతా క్లీన్ చేస్తుందంట. ఇది మంచిగా ఏం డిసీజెస్ రాకుండా బ్యారియర్గా వర్క్ చేస్తుందంట. ఆ రోజు నేను కట్ చేసుకొచ్చిన ఫ్లవర్స్ని కట్టినాను. తర్వాత అక్కడే వచ్చేసి వాటర్ యాపిల్స్ కూడా ఉన్నాయి. అవి మీకు ట్రీ నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను చూడండి. మళ్ళీ నల్లికాయలు, ఇది వచ్చేసి ఫ్రెష్గా వచ్చింది సిరికు రాక్ అనమాట. అందుకని మీకు చూపిద్దాము అని ఒక క్లిప్ యాడ్ చేశాను. ఇది వచ్చేసి వాటర్ యాపిల్ ట్రీ, ఈ విధంగా ఉంటాయి వాటర్ యాపిల్స్ ట్రీ అనమాట. ఇక్కడ చూడండి, చిన్న పచ్చిగా ఉన్నవి ఉన్నాయి, రెడ్ కలర్ వచ్చాయి అంటే అవి ఇంకొంచెం పక్వానికి వస్తున్నాయి అనేసి. ఇది వచ్చేసి ఆమ్ల చెట్టు, ఇప్పుడు చూపించాను కదా కాయలు, దానివే పిండి పూత ఈ విధంగా ఉంటాయి. కాయలు ఈ విధంగా వస్తూ ఉంటాయి, కొమ్మను అంటుకునేసి అంతా కాస్తూ ఉంటాయి. ఈ విధంగా అన్నీ మంచిగా వచ్చాయి అన్నమాట. తర్వాత అక్కడ ఇంకొకటి దానిమ్మ చెట్టు కూడా ఉంది. ఫ్లవర్స్ అంత మంచిగా ఉన్నాయి. ఈ విధంగా ఫ్లవర్ స్టార్టింగ్ మొగ్గ నుంచి ఫ్లవర్ అవుతుంది, ఫ్లవర్ నుంచి ఇంకొంచెం పెద్దగా అయ్యేసి ఈ ఇలా వస్తుంది కాయ అన్నమాట. ఇది ఒక టూ మంత్స్ అలా ఉంటే మనము కట్ చేసేసుకునేవచ్చు. అందుకని మీకు చూపిద్దామనేసి తీసుకొచ్చాను. అక్కడ వచ్చేసి మునగ చెట్టు అని చెప్పాను కదా, దానివే పెద్దగా ఉన్నాయి ఫ్లవర్స్ అంతా వచ్చినాయి అనేసి. తర్వాత ఇదేమో కదంబం ఫ్లవర్స్ అనేసి చెట్టు నేను ఒకటి కట్ చేశాను, అమ్మవారికి పెడదామని. చూడండి చాలా మంచిగా స్మెల్ వస్తుంది, బాగుంటాయి ఫ్లవర్స్ కూడా. ఒక ఫైవ్ టు సిక్స్ కట్ చేసుకొని అమ్మవారికి పెడదామని తీసుకువచ్చేసాను.
ఇంకొకటి మునగ చెట్టులోనే ఎంత మంచిగా కాయలు ఉన్నాయి అనేసి చూపిద్దామని ఈ క్లిప్ యాడ్ చేశాను. చూడండి, అన్నీ కాయలే ఉన్నాయన్నమాట. ఆకు చాలా తక్కువ ఉంది. ఇప్పుడు సీజన్ కదా మునగ ఆకుకైనా కాయలకైనా. మీకు అవైలబుల్ ఉంటే ఫ్రెండ్స్ కట్ చేసుకొని, లేదు అంటే తీసుకువచ్చి తినండి. ఇదొకటి వచ్చేసి ఇంకొకటి ఫ్లవర్ చెట్టు నాకు మంచిగా అనిపించింది, ప్లాస్టిక్ లాగా అనిపిస్తుంది అది టచ్ చేయంగానే. ఈ విధంగా చెట్టు అంతా మొగ్గలు వచ్చాయి. ఇంకా కొద్ది రోజులకి ఫ్లవర్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఫ్లవర్స్ చెట్టు నిండా ఉన్నప్పుడు మీకోసం ఒకసారి షార్ట్ క్లిప్ అయితే పోస్ట్ చేస్తాను. ఇదే నా చిన్న వీడియో, ప్రకృతిలో అంతా ఎలా ఉంది బెంగళూరులో అనేసి చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe friends. Thank you, bye.